బుద్ధుడు అయ్యప్ప ఎలా అయ్యాడు? పదో శతాబ్దం వరకు కేరళ ప్రాంతం బౌద్ధుల, జైనుల ప్రాబల్యంలో ఉంది. అందుకు ఆధారాలు చాలా దొరికాయి. ఆ కాలపు బుద్ధుడి విగ్రహాలెన్నో కేరళ తవ్వకాల్లో బయటపడ్డాయి. కరుమాది కుట్టన్ అనే అలపుజ, నెయ్యంటింగర, కరునాగప్పల్లి, ఇడప్పల్లి, మావెలిక్కర వంటి చోట్ల దొరికిన విగ్రహాలు ముఖ్యమైనవి. బౌద్ధం బాగా వ్యాప్తిలో ఉండేదనటానికి రూపురేఖలు మార్చుకున్న నాటి ఆరామాలు సాక్ష్యాలు చెబుతున్నాయి. పది పన్నెండు శతాబ్దాల మధ్య కాలంలోనే అక్కడ హిందూ మతం మెల్లగా ప్రారంభమైంది. దానికి మూలకారకుడు పరమర పరశురామ. ఈయన క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్భై నాటివాడు. పరశురామ కేరళ ప్రాంతాన్నంతా ఆక్రమించి జనాన్ని క్రమంగా హిందూ మతంలోకి మార్చడం ప్రారంభించాడు. గొడ్డలి ఆయుధంగా ధరించిన ఈ పరశురామ మనకు హిందూ మత గ్రంథాల్లో కనిపిస్తాడు. బుద్ధుణ్ణి దశావతారాల్లో కలుపుకున్నట్టు తర్వాత కాలంలో ఈ పరశురామను కూడా కలుపుకున్నారేమో తెలియదు. ఆ కాలంలో గొడ్డలి చాలా ప్రాచుర్యంలో ఉన్న ఆయుధం. సైనికులందరూ దాదాపు ఆ ఆయుధాన్నే వాడేవారు.
ఎదురులేని వీరుడైన పరమర పరశురామ ఆ ప్రాంతంలో ఉన్న బౌద్ధ మత కేంద్రాలన్నింటినీ హిందూ దేవాలయాలుగా మార్చేశాడు. వాటిని బ్రాహ్మణులకు బహుమతిగా ఇచ్చి హిందూ ధర్మానుసారం నిర్వహించాల్సిందిగా ఆదేశించాడు. తర్వాత కాలంలో ఆ ప్రాంతాన్ని చోళులు ఆక్రమించారు. వారి కాలంలో బౌద్ధ విహారాలన్నీ శివాలయాలయ్యాయి. జైన విహారాలు విష్ణు మందిరాలయ్యాయి. మహిళా భిక్షుకులు నివసించే ఆరామాలు దేవీ ఆలయాలయ్యాయి. ధర్మాన్ని ప్రతిష్టాపించటానికి ఏర్పడిన ఈ హిందూ దేవాలయాలన్నీ ఒకప్పుడు కొల్లగొట్టిన బౌద్ధ జైన విహారాలేనన్నది వాస్తవం. నివాసముంటున్న భవనాల నుండి తరిమేస్తే ఆనాటి బౌద్ధ జైన భిక్షుకులు ఎంత యాతన పడ్డారన్నది, దాని వెనుక ఎంత హింస ఉన్నద ఉన్నదో ఊహించుకోవాల్సిందే. రాజు ఏ మతాన్ని నమ్మితే ప్రజలు తప్పనిసరిగా ఆ మతాన్నే నమ్ముకోవాలన్నది ప్రపంచవ్యాప్తంగా ఉన్నదే. విహారాలకు మార్పులు చేర్పులు చేయటం, బుద్ధుడి జైనుడి ప్రతిమల్ని మార్చుకోవటం ఏ ధర్మ సంస్థాపన కోసం అని ఇప్పుడు ఎవరూ ఎవరినీ అడిగే పని లేదు. అడిగినా అడగకపోయినా చరిత్ర సాక్ష్యాలు చెబుతూనే ఉంది. చూడలేని గుడ్డివాళ్లకు మనం చూపించలేం. ఉత్సుకతతో విశ్లేషించుకునే వారికి అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ayyappa దేవళంగా ప్రసిద్ధి పొందిన నేటి శబరిమల ఒకప్పటి బౌద్ధ క్షేత్రం. క్రీస్తు శకం పదహారు వందలలో అది తమిళ మరవర్ల ఆధీనంలో ఉంది. పండలం రాజు ఆ ప్రాంతాన్ని జయించి స్వాధీనం చేసుకున్నాడు. బౌద్ధ జైన క్షేత్రాల్ని హిందూ దేవళాలుగా మార్చటం అంతకు ముందు నుండే అక్కడ ప్రారంభమైంది కనుక పండలం రాజు కూడా ఆ పనిని మరింత ఉత్సాహంగా కొనసాగించాడు. ఫలితంగా అప్పటిదాకా బుద్ధుడి విగ్రహంతో ఉన్న ప్రార్థనా మందిరం ayyappa దేవాలయంగా మార్చబడింది. ayyappa అనే దేవుడి పేరు హిందూ పురాణాలలో ఎక్కడా లేదు. మరి ఎలా వచ్చింది? వైష్ణవులు శైవులు బాగా బలపడి ఉన్న కాలమది. అందువల్ల హిందువులలోనే కొంత ఘర్షణ జరిగింది. ఆ స్థలం దేవాలయం తమకంటే తమకని వైష్ణవులు శైవులు హోరాహోరీగా పోటీ పడ్డారు.
ఎవరూ వెనక్కి తగ్గలేదు. అయితే కాలక్రమంలో ఇరుపక్షాలు శాంతించి రాజీపడి సమస్యను సామరస్యంగా పరిష్కరించుకున్నారు. ఆ దేవాలయంలో విష్ణు విగ్రహం కాదు, శివుడి విగ్రహము కూడా కాదు, వీరిద్దరి పుత్రుడైన హరిహర పుత్రుడి విగ్రహం ఉండాలని నిర్ణయించారు. అదే అయ్య అప్పగా ప్రసిద్ధికెక్కింది. ఒకప్పటి బుద్ధుడి విగ్రహం మార్చి దాన్ని ayyappa విగ్రహంగా మలిచారని పరిశీలనగా చూస్తే అర్థమవుతుంది. బుద్ధుడి విగ్రహాలు చూడండి, కుడి చేయి బొటనవేలికి చూపుడు వేలు ఆంచి ఉంటుంది. మిగతా మూడు వేళ్ళు పైకి లేపి ఉంటాయి. అంటే అది జ్ఞానబోధ చేస్తున్న ముద్ర. బుద్ధుడి మూడు వేళ్లు పైకి లేపి ఎందుకు ఉంటాయి అంటే ఆయన సూచించినవి మూడు విషయాలే గనక. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. వీటిని బౌద్ధులు త్రిరత్న అని వ్యవహరిస్తారు. ఈ మూడింటి శరణు వేడాలన్నది బౌద్ధం చెప్పింది. ఇవి హిందూ మతంలో ఎక్కడా లేవు. ఆ శరణు పదం తీసుకుని మార్చుకుని ayyappa శరణం, స్వామియ శరణం, ధర్మశాస్త శరణంగా పాడుకుంటున్నారు. శరణు అని ప్రార్థించటం ఏ హిందూ దేవాలయంలోనూ లేదు. ఇప్పుడు శబరిమలలో ఉన్న ayyappa విగ్రహం కూడా చూడండి. ayyappa కుడి చేయి కూడా అదే జ్ఞానబోధ ముద్రలో ఉంటుంది. హిందూ దేవతా విగ్రహాలన్నీ ఆశీర్వదిస్తున్న ముద్రలో ఉంటాయి కానీ జ్ఞానబోధ చేస్తున్నట్టు ఉండవు. బుద్ధుడు పద్మాసనంలో చిన్ముద్రలో ఉంటాడు. అయ్యప్పలో పద్మాసనాన్ని మార్చారు. తల మీద గుండ్రంగా ముడివేసి ఉన్న బుద్ధుడి జుత్తును మార్చి అయ్యప్పకు కిరీటంగా మలిచారు. తర్వాత కాలంలో హరహరపుత్రుడి విగ్రహం గురించి ఎవరూ ఘర్షణ పడకుండా, విగ్రహం దరిదాపుల్లోకి సులభంగా చేరుకోకుండా కష్టమైన విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇరుకుగా ఉండే పద్దెనిమిది మెట్లు ఏర్పాటు చేశారు. చాలా కాలం వరకు, అంటే దాదాపు ఇటీవలి కాలం వరకు కూడా బ్రాహ్మణులెవరూ ayyappa గుడికి వెళ్ళేవారు కాదు. అది పులయ దేవాలయమని అనేవారు. పులయ అంటే హిందువుల్లో తక్కువ స్థాయి గలవారు అని అర్థం. అందుకే ఆలయ ప్రవేశానికి కఠిన నియమాలు రూపొందించారు.
పొగ, మద్యపానం, తాంబూలం, శృంగారం వంటి వాటికి దూరంగా ఉండాలన్న బౌద్ధ నియమాల్ని ayyappa భక్తులు కొనసాగిస్తున్నారు. ఈ నియమాలు ఏ హిందూ ఆలయ ప్రవేశానికి లేవు. విష్ణుమూర్తి మోహినిగా ఉన్నప్పుడు శివుడు ప్రేమలో పడ్డాడని, ఫలితంగా ఈ హరహరపుత్రుడు పుట్టాడని జానపద కథలున్నాయి. ఆ కథల ఆధారంగా కొందరు కావ్యాలు రాశారు. ఏమైనా ఇవన్నీ క్రీస్తు శకం పన్నెండు వందల నుండి పదిహేను వందల మధ్య కాలంలో పండలం రాజవంశీకుల కాలంలో జరిగిన సంగతులు. హిందూ పురాణాలన్నీ అంతకు ముందే రాయబడ్డాయి కనుక ఈ ayyappa, ఈ వెంకటేశ్వరుడు అంటే వెనకటి ఈశ్వరుడు, వీడి సంగతి అందులో కనబడవు. కొబ్బరి బియ్యంతో ఇరుముడి తయారు చేసి మైళ్లకు మైళ్ళు నెత్తిమీద మోస్తూ వెళ్ళటం, నల్లగుడ్డలు ధరించటం, దైనందిన జీవితంలో కఠిన నియమాలు పాటించటం వగైరాలన్నీ ఇతర ఏ హిందూ దేవాలయంలోనూ లేవు. కేవలం తక్కువ స్థాయి హిందువుల కోసం ఆధిపత్య వర్గాలు ఇవన్నీ ఇక్కడ ఏర్పరిచి ఉండొచ్చు. ఇక మహిళల ప్రవేశం గురించి ఇటీవల పెద్ద ఎత్తున అల్లర్లు, ఆందోళనలు, రాజకీయాలు నడుస్తున్నాయి. అది మళ్ళీ వేరే విషయం. మనుషులంతా ఒక్కటేనన్నాడు బుద్ధుడు. అదే భావన దీక్ష తీసుకున్న ayyappa భక్తుల్లో తాత్కాలికంగా చూస్తాం. స్వామి శరణం అంటే స్వామి శరణం అని సంబోధించుకుంటారు, పలకరించుకుంటారు. ఉద్యోగ హోదాలు కానీ, ఆర్థిక స్తోమతలు కానీ, కులపట్టింపులు కానీ అప్పుడు వారిలో కనబంచవు. అందరూ ఆ అయ్యప్పలే అంటే అందరూ ఆ దేవుళ్లే అని అర్థం. కులాలు, జాతులు, వర్గాలు, వర్ణాలు అంతటితో సమసిపోతున్నాయా అంటే లేదు. దీక్ష పూర్తి కాగానే షరా మామూలే, వారిలోని జాడ్యాలు అలాగే కొనసాగుతాయి, కొనసాగుతున్నాయి కూడా. అందరం మనుషులమేనన్న విశాల భావనలోకి మాత్రం రావటం లేదు. శబరిమలలో తాత్కాలికంగా పాటించే సమానత్వ భావన బౌద్ధం నుండి తీసుకున్నదే. ఉత్తరాడోం తిరునల్ మార్తాండవర్మ ట్రావెన్కోర్ రాజకుటుంబీకుడు. పంతొమ్మిది వందల నలభై రెండులో శబరిమలను తీసిన ఛాయాచిత్రం ఇంటర్నెట్లో ఉంది. అందులో దట్టమైన చెట్ల మధ్య చిన్న గుడి కనిపిస్తుంది.
ధర్మం, శరణం వంటి పదాలు బౌద్ధంలో అతి ముఖ్యమైన పదాలు. వాటిని ayyappa భక్తులు తమ దేవుడికి ఆపాదించుకున్నారు. బౌద్ధ భిక్షుకులు బుద్ధుణ్ణి షష్ట అని పిలుచుకునేవారు. అదే పేరుతో ayyappaను భక్తులు పిలుచుకుంటున్నారు. హజ్, వాటికన్ సిటీ, తిరుపతి వెంకటేశ్వరుడు, శబరిమల ఎక్కువ మంది యాత్రికుల్ని ఆకర్షిస్తూ ఉండొచ్చు. అందుకే అవన్నీ గొప్ప వ్యాపార కేంద్రాలుగా విరాజిల్లుతున్నాయి. పరీక్షలో కాపీ కొట్టి స్టేట్ ర్యాంకర్గా నిలబడితే నిలబడొచ్చుగాక, ఆ అభ్యర్థిది నిజమైన నైతిక విజయమని అనలేం కదా. బుద్ధుడు చారిత్రక పురుషుడు, ayyappa కల్పించుకున్న దేవుడు. వాస్తవాన్ని మట్టుబెట్టి భ్రమల్ని ఊరేగించుకోవటం అంటే ఇదే. ఇండియన్ యంగ్ లాయర్స్ అసోసియేషన్, ఏడుగురు మహిళా అడ్వకేట్లు కలిసి కోర్టులో కేసు వేశారు. బుద్ధుడి శరణత్రయం బుద్ధం, ధర్మం, సంఘం ఆధారంగా శబరిమల ధర్మశాస్త ప్రతిష్ఠ అనబడే ayyappa దేవాలయంలో స్వామియే శరణం పేరుతో పూజలు సాగుతున్నాయని, అది ఒకప్పటి బుద్ధుడి ప్రార్థనా మందిరమని ఆధారాలతో వారు కోర్టుకు తెలియజేశారు. ayyappa మహిమల గూర్చి వందల సంవత్సరాలు కీర్తించుకున్న తర్వాత, ఇరుముడులు మోస్తూ కోట్ల మంది శబరిమలను దర్శించుకున్న తర్వాత ఒక నిజం బయటపడింది. మకరజ్యోతి మానవ కల్పితమే తప్ప దేవుడి మహిమ కాదని ఆ దేవస్థానం బోర్డు అధ్యక్షుడే స్వయంగా కోర్టులో ఒప్పుకున్నాడు. అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల ఏళ్ల నుండి భక్తులంతా మోసపోయినట్టే కదా. తమ తమ వ్యాపారాలు సాగించుకోవటానికి దేవుడి మహిమను వాడుకుని జనాన్ని అజ్ఞానంలో ఉంచినట్టే కదా. హేతువాదుల, science కార్యకర్తల ప్రమేయంతోనే ఇలాంటి నిజాలు వెలుగు చూస్తున్నాయి. వందల ఏళ్ల సంస్కృతి సంప్రదాయాల గూర్చి గొప్పలు చెప్పుకునేవారు ఆ వందల ఏళ్ల కంటే ముందు ఏం జరిగిందో కూడా తెలుసుకోవాలి. మనోభావాలు దెబ్బతింటున్నాయనే మత దేశభక్తులు ముందు తమ కూట్లో రాయి తీసుకోవటం మేలు. ఏట్లో రాయి తీయగలిగే టెక్నాలజీ ఎలాగూ వారి దగ్గర ఉండదు.